నేను చెప్పే ప్రతి మాట ప్రవచనం, ఆమేన్ చెప్పండి. నేను చెప్పే ప్రతి మాట రానున్న దినాల్లో జరగబోయేది, ఆమేన్ చెప్పండి. నేను చెప్పే ప్రతి మాట సమర్పణ కలిగింది, ఆమేన్ చెప్పండి. నేను చెప్పే ప్రతి మాట ప్రతిష్టలోనిది, ఆమేన్ చెప్పండి. నేను చెప్పే ప్రతి మాట అంత్య దినముల్లో మనము చేయవలసింది, ఆమేన్ చెప్పండి. నేను చెప్పే ప్రతి మాట మన జీవితంలో నెరవేరబోయే. హల్లెలూయా, హల్లెలూయా. నేను దేవుని సేవకుడిగా మొట్టమొదటిగా నేను ప్రవచిస్తా ఉన్నాను. రేమిల్ అలా జందరాదల గదన రోబోల హర్ష గద గదన. పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనాత్మకంగా ఒక మాటని మీకు చదివించి నేను ఈ మాటను తెలియపరుస్తాను. యెషయా గ్రంథంలో రాయబడిన మాటని పరిశుద్ధాత్మ దేవుడు మొట్టమొదటిగా చదివించమని కోరుతున్నారు. యెషయా గ్రంథము 37వ అధ్యాయము 30వ వచనంలో రాయబడిన మాట ఈ రానున్న శక్తివంతముల ఉజ్జీవములకు ప్రవచన వాక్కుగా పరిశుద్ధాత్మ దేవుడు లిఖిస్తున్నాడు. చదవండి. మరియు యెషయా చెప్పినదేమనగా, హిజ్కియా నీకిదే సూచన అగును, ఈ సంవత్సరమందు దాని అంతటా అదే పండు ధాన్యం. ఆమేన్ చెప్పండి. అంటే ఫస్ట్ ఇయర్ లో జరిగింది ఏంటంటే చెప్పిన, దాని అంతటికి అదే పండుద్ది అనట్లేదు అందరూ, గట్టిగా చెప్పండి. దానంతటికి అదే పండడం అంటే ఏంటి? ఫలించడం. దానంతటికి అదే పండు ధాన్యం. అయితే సెకండ్ రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యం. చప్పట్లు కొట్టు, దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. మొదటి సంవత్సరంలో దానంతటా అదే ఫలిస్తుంది. రెండవ సంవత్సరంలో దానిలో నుండి కలిగిన ఫలమును భుజించబోయే కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. తర్వాత చూడండి, మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తుతారు, చేలు కోయుదురు, ద్రాక్ష తోటలో నాటుతారు, వాటి ఫలమును అనుభవిస్తారు. ఆత్మ చెప్పుచున్న మాట సంఘముతో చెవి కలిగిన వాడు వినుగాక. ఇది పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచనాత్మ ఇస్తున్న నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. ఈ సంవత్సరంలో దానంతటవే ఫలించబోతున్నాయి, దానంతటవే కార్యాలు జరగబోతున్నాయి, వాటంతటవే పండబోతున్నాయి. అటు ధాన్యాన్ని మీరు చూడబోతున్నారు. ఆల్రెడీ చూచారు, ఇంకా చూడబోతున్నారు. నెక్స్ట్ ఇయర్ లో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, దానిలో నుండి వచ్చిన దానితో కార్యాలు చేయబోతున్నాడు, దానిలో నుండి బయటకు వచ్చిన ఫలముతో కార్యాలు చేయబోతున్నాడు, ధాన్యముతో భుజించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మూడవ సంవత్సరం చాలా మంది విత్తనాలు వేయబోతున్నారు, చేలు కోయబోతున్నారు, ద్రాక్ష తోటలు నాటబోతున్నారు. అద్భుతంగా నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. ఈ కార్యం దేవుడు జరిగించబోతున్నాడు. గొప్ప ఆత్మల పంట మూడో సంవత్సరం జరగబోతుంది. మందిరాల ప్రతిష్టలు మూడో సంవత్సరం జరగబోతున్నాయి. గట్టిగా చప్పట్లు కొడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దేవుడు మీతో చెప్పమన్నమాట. ఆమేన్ చెప్పండి. పక్కన వాళ్ళకి షేకండి చెప్పండి, ఈ సంవత్సరం దానంతటికి అదే పండే ధాన్యం.
అంటే అర్థమేంటి చెప్పిన, దానంతటికదే జరిగిపోతాయి, దానంతటికదే ఫలిస్తుంది, దానంతటికదే తన కార్యాలన్నీ కూడా ఆ దానిలో నుంచే సమస్తము వచ్చేస్తాయి. ఆమేన్ చెప్పండి. This 2024 ఆమేన్ చెప్పండి ఫర్ you. హల్లెలూయా. అయితే 2025 ఏంటో నేను చెప్పనా? 2025 జనవరి నుండి ఏదైతే చేసామో దీనిలో నుండి వచ్చినది 2025లో వాడబడుతుంది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. 2026 ఏంటో చెప్పనా? రుమా దిల్హేనా దారామాసి మరకనందనాదర దీయలనా. 2026లో ఇదిగో చేలు కొయ్యబోతున్నారు. అర్థమైన వారు చప్పట్లు కొట్టండి. ఇదిగో పంటలు కొయ్యబోతున్నారు, చప్పట్లు కొట్టండి. విత్తనాలు విత్తి పంటలు కొయ్యబోతున్నారు, అద్భుతమైన పంటలు కొయ్యబోతున్నారు. ద్రాక్ష తోటలు నాటబోతున్నారు, చప్పట్లు కొట్టండి. మందిరాలు ప్రతిష్ఠ చేయబోతున్నారు, సంఘములు అధికం కాబోతున్నాయి, ఆ పరిచర్య విస్తరించబోతుంది. యేసు నామములో ఇది యావత్ సంఘాలు Zion చర్చి మినిస్ట్రీస్ లో ఉన్న ప్రతి ఇంటికి వాగ్దానం చప్పట్లు కొట్టండి, ప్రతి కుటుంబానికి వాగ్దానం చప్పట్లు కొట్టండి, పరిచర్య వాగ్దానం చప్పట్లు కొట్టండి. ప్రతి వాని ఎడల ఈ కార్యం జరగబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంతటి ప్లాన్, దేవుడు అంతటి ఆలోచన, దేవుడు అంతటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈ సంవత్సరంలో దేవుడే పూనుకొని మీ ఎడల కార్యాలు చేస్తున్నాడు. నెక్స్ట్ ఇయర్ మీలో నుండి వచ్చిన వాటి ద్వారా మీరు కార్యాలు చూడబోతున్నారు. ఆ నెక్స్ట్ ఇయర్ మీరు విత్తనాలు వేసి చేలు కోస్తారు, తోటలు నాటుతారు. విస్తారమైన పరిచర్య, విస్తారమైన ఆశీర్వాదం మీ కొరకు, కుటుంబాల కొరకు, ఈ నున్న ఈ ప్రాంతాల పరిచర్యల కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఆమేన్. హల్లెలూయా.